హరే కృష్ణ. మనం Vrindavanలో ఒక అద్భుతం, 600 సంవత్సరాల క్రితం కట్టబడినటువంటి అద్భుతాన్ని చూద్దాం. తిరగండి. ఇది రాధా గోవింద మందిరం. రూపగోస్వామి వారు ఢిల్లీలో ఈ ఎర్రకోట కట్టిన టైంలోనే దీన్ని కూడా కట్టారు. రెండింటికి వాడింది అదే రాయి, టైం కూడా అదే టైము. మీరు చూడండి, ఈ మందిరం లోపల చాలా పెద్దది. అయితే ఈ పందులు బ్యాచ్ గాళ్ళు అప్పుడు ఆగ్రాలో ఉన్నారు. ఈ గుడి పైన ఇలాగే కార్తీక మాసం పెద్ద దీపం, 100 కేజీల నెయ్యి దీపం వెలుగుతూ ఉంటే ఆ వెలుగు ఏంటి అన్నాడు ఆ జేబుగాడు. సార్ ఇది రాధా గోవింద మందిరం Vrindavanam అన్నారు. అయితే తోడో తవేయండి అన్నాడు ఆ పోరంబోకు. ఆ పందులు వచ్చి ఈ మీరు చూడొచ్చు లోపల ఎలా పాడు చేసింది. ఇప్పటికీ అదే మెంటాలిటీతో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు నేనే కొన్నా. రండి. देख सकते हैं, జస్ట్ ఐసే దేఖ అంతే. కింద దేఖో రెడ్డి దా చూడండి, చూడండి లోపల దేవుడు జైపూర్ వెళ్ళిపోయాడు. అప్పుడుండే రాజుగారికి ఇన్ఫర్మేషన్ వచ్చి ఈ రాధాగోవిందని జైపూర్ తీసుకెళ్ళిపోయాడు. మనం జైపూర్ వెళ్తే దేవుడిని చూద్దాం. కానీ ఈ పందులు ఎలా డిస్ట్రాయ్ చేసిందో చూడండి. ఇక్కడ యశోద వెన్న చిలుకుతుంది, వెన్న చిలుకుతుంది. చిన్ని కృష్ణుడు ఆ కవ్వం తాడు పట్టుకున్నాడు. ముఖాలు ఎలా చెక్కేశారో చూడండి. చిన్న చిన్నవే, ఒకటి కాదు, ఒకటి కాదు. మీరు అర్థమైందా? ఇలా ఇగో చిన్న చిన్నవి ఇలా పై వరకు. ఎంత పెద్ద కూడా ఇలా చూడండి. రెడీ చూపించినాను, పైకి చూపించు, అలా చూపించు, ఎంత పెద్దది. శ్రీ రాధా గోవింద భగవాన్కి హరే కృష్ణ చెప్పండి. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రైట్ నాన్న.
చూడండి, పైన కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తినటువంటి మూర్తులు, ఆవులు, గోపికలు, చెట్లు, అన్నిటికీ మోకాలు బద్దలు కూడా ఇచ్చారు. ఇంత పెద్ద గుడి మనం డబ్బులు ఇస్తే కట్టగలమా? డబ్బులు ఉంటే మాత్రం కట్టగలమా? చూడండి. ఇందులో చాలా కాలం పాటు విగ్రహారాధన జరగలేదు. తర్వాత ఏదో వేరే మూర్తిని పెట్టి వాళ్ళు ఏదో మెయింటైన్ చేస్తున్నారు. అసలు రాధాగోవింద్ వచ్చి ఆడికి వెళ్ళిపోయారు. ఆడికి జైపూర్. చూడండి, చూడండి ఎంత బాగా చెక్కారో. అంత ఎర్రరాయి, అంత ఎర్రరాయి. చూడండి ఎంత పెద్ద చూడండి, పైన చూపించు. సో అద్భుతం కదా. ఇలా ఎన్నో వెనకాల పడిపోతాం ఇక్కడ దాన్ని పట్టుకుని నుంచి. సో ఎన్నో అద్భుతమైనటువంటి ఇలాంటి దేవాలయాల్ని కొన్ని వేలు, దాదాపు 40,000 దేవాలయాలు మన దేశంలో ఆక్రమించబడ్డాయి. అయినా మరి హిందువులు సిగ్గు లేకుండా భయ్యా భయ్యా అంటుంటారు. కాబట్టి వాళ్ళ పుస్తకం మారదు, వాళ్ళ మస్తకం మారదు. మారాల్సింది మనమే, మారదాం. లేదా మరోసారి మారణహోమం వాళ్ళు చేసినప్పుడు మరణిద్దాం, అంతకంటే ఏం పీకలేం. కాబట్టి ఎవరి దగ్గర కొంటున్నా, ఎవరి దగ్గర తింటున్నా చూడండి. అన్ని మతాలు సమానమైన దరిద్రులారా మీరు మారండి లేదా మరణించండి. ఇటువంటి మందిరాలను కాపాడండి. భారత్ మాతాకి జై, రాధాగోవింద భగవాన్కి జై. బంద్ చేయి. ఇప్పుడు ఫోటో తీ. అరే ఫోటో తీసే కూర్చోనా అమలా తీసావా ఫోటో? అడ నిలువు తీస్తావా, అటు వెళ్ళి తీస్తావా? అమల కూడా వచ్చేదా? తీనా, నీ ఇష్టం నాన్న.
Excuse me, hello. Side
ఏక్ మినిట్. కిస్ కిస్ అన్నా అంతే. పాప వాళ్ళ ఫోటో వాళ్ళది. ఏక్ మినిట్.
एक मिनट।
టీచర్ ఆవిడ, అక్కడ టీచర్, ఇక్కడ ఫ్యూచర్. హరి బోల్ రాధాగోవింద భగవాన్కి
జై.
హరి ఓం తత్సత్. అమలానంద బాబాకి.
జై.
ఓకేనా? రైట్ నాన్న, ఫోటోలు చాలు నాన్న, నీ దండం పెడతాం. ఆపు, తీసావా?
హరి బోల్. జై రాధే.
అవరే రెడ్డి, నన్ను ఒక్కరిని దియ్యి, అక్కడికి వెళ్ళిపో, కిందకి వెళ్ళిపో, కిందకి వెళ్ళిపో. ఓన్లీ ఫోటో, వీడియో అక్కర్లే, కట్ చేసేయి, వీడియో కట్ చేసి అక్కర్లేదు.